హలో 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 ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, Baburao గారి భూస్థాపన కార్యక్రమంలో మెండైన మీ ఆత్మ సహాయం చేయండి. కొంతమంది సాక్ష్యాలు ఇవ్వాలని ఆశ ఉండగా క్లుప్త సాక్ష్యాలు అందించాలని మేము కోరుకుంటున్నాం. దయగలిగిన దేవా, మీరే సహాయపడమని మీ వాక్కును కూడా దయచేయండి. యేసయ్య పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి. చిన్న పాట పాడదాం. ఐదు వందల ఒకటో పాట, నాలుగు వందల తొంభై ఐదు పాత పుస్తకాలు. ఐదు వందల ఒకటి, నాలుగు వందల తొంభై ఐదు, ఐదు వందల ఒకటి, నాలుగు వందల తొంభై ఐదు. మొదటి రెండు వచనాలు పాడదాం. మొదటి రెండు వచనాలు. రండి, బాగుంటారు. భాగ్యరావు. ఐదు వందల ఒకటి, ఐదు వందల తొంభై ఐదు. పంజరాన కొట్టండి. మీరే లోకమునకు వెలుగు, లోకమునకు ఉప్పు మీరే, మీరే మనుజులు మీరు మంచి క్రియలను తండ్రిని మహిమపరచగా మనుజులు మీరు మంచి క్రియలను కని తండ్రిని మహిమపరచగా వినయమున మీ వెలుగు వారికి, వినయమున మీ వెలుగు వారికి కనబడగా ప్రకాశించుడి, కనబడగా ప్రకాశించుడి మీరే లోకమునకు వెలుగు, లోకమునకు మీరే మీరే కొండ మీద నుండు పట్టణము ఉండనేరదు మరుగై నిజముగా. కొండ మీద నుండు పట్టణము ఉండనేరదు మరుగై నిజముగా. తండ్రిగా మనదు తండ్రి స్వరూపము, తండ్రిగా మనదు తండ్రి స్వరూపము ఉండగా మీలో ప్రకాశించుడి, ఉండగా మీలో ప్రకాశించుడి. మీరే లోకమునకు వెలుగు, లోకమునకు మీరే మీరే. కొద్ది నిమిషాలు బాబురావు గారితో సత్సంబంధాలు కలిగి ఉన్నటువంటి వారు క్లుప్త సాక్ష్యాలు ఇవ్వాలి. సాక్ష్యం చెప్పమంటే అర్ధగంట సేపు చెప్పడం కాదు, మీ సాక్ష్యం అంతా త్రీ మినిట్స్ అయిపోవాలి. గమనించండి, నేను చెప్పేది బాగా. ఎవరైతే సాక్ష్యం అందించాలనుకుంటున్నారో ఒకటి, రెండు లేక మూడు విషయాలు, ఆ మూడు విషయాలు మూడు నిమిషాలు అయిపోవాలి. మూడు మూడు నిమిషాలు పది మందికి ఇస్తే చాలా టైం అయిపోతుంది. అర్థమైందా? ఎవరైతే తనతో ఎక్కువ మరి సంబంధాలు కలిగి ఉన్నారో, సాక్ష్యం అందించాలని ఆశ కలిగినారో రండి, క్లుప్త సాక్ష్యాలు ఒక్కొక్కరు. ఇక్కడ వచ్చి ఎవరు ప్రార్థన చేయకూడదు. ప్రార్థన చేసుకుందాం, వాక్యం చదువుదాం ఆయన చేయకూడదు. జస్ట్ రావడం, స్ట్రైట్గా సాక్ష్యం అందించి వెళ్ళిపోవడం.
ప్రభునామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా బాబురావు గారితో మరి నేను ఇక్కడ వచ్చిన కాడి నుంచి ఇక నాకు మందిరం, ఇల్లు, బ్యాంకు ఈ మూడు తప్పితే నాకు తెలియదు.
కాబట్టి మందిరంలో ప్రతి కూడికి వచ్చేవాడిని. అప్పుడు పెద్దలు, పెద్దలంటే అప్పుడు పెద్దలు ఐక్యతతో సమాధానంతో ఉండే పెద్దలు. అప్పుడు వారందరూ కూడా ఏక భావం, ఏక మనసు కలిగి వారి సేవా పరిచర్యలో కొనసాగేవారు. అలాంటి టైంలో ఇప్పుడు ఇస్రాయేల్ అన్నను బాబురావు గారు వీళ్ళిద్దరు కూడా పాటలు వీళ్ళిద్దరే పాడేవాళ్ళు. నేను వచ్చినప్పుడు వీళ్ళిద్దరే ఉండేవాళ్ళు. అయితే కొన్నాళ్ళకి ఇస్రాయేల్ గారు రిటైర్ అయ్యాడు, తూలూరు వెళ్ళిపోయాడు. తూలూరు వెళ్ళిపోయినాక నెక్స్ట్ ఆయన తోడు ఎవరు వచ్చారంటే నన్ను పిలిచారు. అయితే ఇక్కడికి బాబురావు గారితో ఇంచుమించు ఇరవై సంవత్సరాలు కలిసి పాటలు పాడారు. ఏ పాట పాడినా కానీ ఆయన అనుకరించి పాడేవాడిని కానీ ఆయన మించి వెళ్ళేవాడిని కాదు. ఈరోజు పాట పాడాలంటే ఆయన స్టైల్లోనే నేను పాడతా, వేరేగా నాకు రాదు. ఎందుకంటే ఇరవై సంవత్సరాలు ఆయనతో ఏకీభవించి పాడా. ఇప్పుడు పాడాలంటే ఎవరు స్థాయి వాళ్ళది అవుతుంది. అప్పుడు అట్లుండేది కాదు, ఒకే స్థాయి వచ్చేది. మందిరంలో పాటలు పాడుతుంటే అసలు పరలోకం ఉన్నట్టుండేది. అందరూ కూడా అప్పుడు పాడేవాళ్ళు ఒకే కంఠంతో పాడుతుంటే పరలోకం అంటే ఎంతకంటే ఇంకెక్కడ ఉందన్న రీతిలో ఉండేది. అలాంటి అనుభవం బాబురావు గారి దగ్గర నేర్చుకున్న చక్కగా పాడేవాడు, గొంతు మంచి కంఠం అయింది, చక్కగా రాగంతో పాడేవాడు. ప్రతి పాట కూడా రాగంతో పాడేవాడు. ఆరుమడి మాత్రం ఇస్రాయల్ గారు ఆరుమడి మాత్రం బాగా అసలు ఆ పాటకు తగ్గట్టు వేస్తూ ఉండేవాడు. ఆ టైంలో ఈ క్యాజువల్ లేవు. కాబట్టి ఆ యొక్క బాబురావు గారి విషయంలో నేను ఆయనతో బాగా ఏకీభవించి ఇష్టంగా పాడే దేవుణ్ణి దేవుణ్ణి ఇరవై సంవత్సరాలు ఆయనతో పాటు ఉండి ఆయనకి ఆయన అనుగుణంగా ఆయనకి పాడేవాడిని కానీ ఆయన మించి పాడేవాడు కాదు. కాబట్టి ప్రతిదీ ఆయన ద్వారాగా రాగాలు నేర్చుకున్నాను నేను. అంతేకాదు, ముఖ్యంగా చెప్పాలంటే సరోజ్ మామ ఎంతో మంచి వ్యక్తి అన్నమాట. వాళ్ళ అత్తగారు సరోజ్ మామ చాలా మంచి వ్యక్తి. రెండో వ్యక్తి ఎవరంటే ఫిలిప్పు, వాళ్ళ అల్లుడు బాబురావు గారు అల్లుడు. వీళ్ళిద్దరు కూడా చాలా ఇష్టమైన వాళ్ళు నాకు బాగా. బాబురావు గారి కంటే కూడా ఆ సరోజ్ మామ చాలా ఇష్టం ఉండేది, ఎంత ప్రేమించేదాము. అలాగే పిలుపు అంత విధేయుడు ఎవ్వరు కూడా కనపడరు అన్నమాట. మంచి విధేయత కలిగినటువంటి వారు. వాళ్ళు ఈ లోకాన్ని వదిలేరు కానీ వాళ్ళని మాత్రం ఇప్పుడు గుర్తు పెట్టుకుంటారు. అంటే మంచి వ్యక్తులు అన్నమాట వాళ్ళిద్దరు. బాబురావు గారు బాగా నన్ను ప్రేమించేవాడు, ఆయన విధేయుడిగా ఉండేవాడు కానీ ఆయన ఎదుర్కించి మాత్రం ఏది చేయలే. కాబట్టి ఆయనతో పాటు ప్రతి దాంట్లో కూడా ఆయనతో పాల్గొన్నా. కాబట్టి ఈ యొక్క ఈ రోజు నేను ఈ పాటలన్నీ పాడగలుగుతున్నానంటే ఆయన ద్వారా నేర్చుకున్న ఎక్కువ. కాబట్టి నా చిన్నతనం నుంచి Hebron BERACHAH అంటే hebron సహవాసం ఉండగానే పాటలు మాత్రం ఆయన ద్వారానే నేర్చుకున్నాను. ఈ రోజు కూడా అనర్గళంగా పాడగలుగుతా పాటలు మాత్రం. ఎందుకు? ఆయన ద్వారా నేర్చుకున్నాను కాబట్టి. దేవుడు మరి ఆయన మహిమలో పిలుచుకున్నాడు. ఎడవాడిన కుటుంబాన్ని దేవుడు ఆదరించి వారిని కూడా మరి ఆ యొక్క దుఃఖ నివారణలో నుంచి వారిని కాపాడి మరి వారికి కూడా మంచి ఆదరణ, మరి మంచి నెమ్మది దేవుడు దయచేయను గాక. ఇదే నా సాక్ష్యం.
దేవునికి స్తోత్రములు. ఒక వచనం చదివిన తర్వాత చిన్న సాక్ష్యం చెప్పి నేను ముగిస్తాను. రెండవ సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయం. సమూయేలు గ్రంథము రెండవ గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు. రెండవ సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు. నా సహోదరుడా యోనాతానా, నీవు నాకు అతి మనోహరుడవైతివి. నీ నిమిత్తం నేను బహు శోకము నొందుతున్నాను. నా యందు నీకున్న ప్రేమ బహు వింతైనది. స్త్రీలు చూపు ప్రేమ కంటెను అది అధికమైనది. అయ్యో అయ్యో, బలాఢ్యులు పడిపోయిరి, యుద్ధ సన్నద్ధులు నశించిపోయిరి. ప్రభునందు ప్రియులరా, క్లుప్త క్లుప్త సాక్ష్యము సోదరులు మూడు నిమిషాలు ఇచ్చినారు, కానీ ఒక రెండు నిమిషాలు అధికంగా తీసుకుంటే క్షమించండి. సోదరుడు బాబురావు గారి గురించి మేమిద్దరం ఆర్ఎంఎస్ ఆఫీసులో పనిచేసినాం. భూషణం అన్నగారు, బాబురావు గారు అన్నగారు, కోటయ్య గారు, మేమందరం ఆర్ఎంఎస్ ఆఫీసులో పనిచేసినాం. భూషణం అన్నగారు ఎప్పుడో పెద్దవారు, ఆయన ప్రభు నమ్ముకుని ఆయన జీవించినారు. నేను మేమందరం ఉన్నప్పుడు బాబురావు గారిని క్లుప్తంగా చెప్తున్నాను, విశ్వాసంలోనికి నడిపించింది నేనే. ఆఫీసులో పనిచేస్తూ తీరుబడి సమయంలో వేరే వ్యాపకాలు మాకు ఉండేవి కాదు.
వాక్యం ఎక్కువగా బాబురావు గారితో మాట్లాడుతున్నాం. మాట్లాడుతూ వచ్చినప్పుడు తాను ఒప్పించబడ్డాడు. మొట్టమొదటిసారిగా బెరాకాలోకి వచ్చినప్పుడు అప్పుడు చేపలు ఉండేవి. చేపలు చూసి ఇక్కడ కుర్చీలు లేవు, ఏం లేవు, మేమందరం ఒక నాటకం వేసి కుర్చీలు సంపాద్దామన్నాడు. అటువంటిది ఏమక్కర్లేదయ్యా, ఇక్కడ అందరూ కిందే కూర్చుంటారు. తెనాలిలో నుండి జడ్జి గారు వచ్చేవాడు, ఆయన గారు కూడా కిందే కూర్చుని ఆరాధన అయిపోయిన తర్వాత వెళ్ళేవాడు. ఇక్కడ కుర్చీలు వేయబడవు అని అని చెప్పినప్పుడు ఆయన అలాగా అన్నాడు. ప్రభువుని అంగీకరించినాడు. నా ద్వారా దేవుని కృపను బట్టి తాను ప్రభువుని అంగీకరించి ప్రభు రక్షణలోకి వచ్చి బాప్తిస్మం పొంది దేవుని కొరకు జీవించినాడు. సేవ విషయంకి వచ్చినప్పుడు మేమిద్దరం కలిసి దేవుని కృపను బట్టి ఆ ఇద్దరు ఒక కాడి కానీ రెండు ఎద్దులు ఉన్నట్టుగా మేమిద్దరం కలిసి ఏసై కాడిని మోసింది. ఇంకంతకన్నా నేను ఎక్కువ చెప్పలేదు. ఎంతగా నేను ప్రేరేపించేవాడిని. ఇంటి దగ్గర మేము డ్యూటీలు చేసి వచ్చినప్పుడు చాలా సమయం మాకు రెస్ట్గా ఉంటుంది. గత రాత్రి ఉద్యోగం చేస్తే ఈ పగలంతా, ఈ రాత్రంతా, రేపు పగలంతా ఉద్యోగం ఉండేది కాదు కనుక ఈ ఖాళీ సమయంలో కొంచెంసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత మేము పత్రికలు తీసుకుని వెళ్ళి తెనాలి టౌన్లో పంచేవాళ్ళం. ఇక సువార్త పరిచర్యలో దేవుడు మమ్మల్ని ఇద్దరు బాగుగా వాడుకున్నాడు. నేను హార్మోనియం కట్టుకుని మరి వాయిస్తుంటే సువార్తలో భూషణమన్న బాబురావు గారు వీరిద్దరు నా ప్రక్క నుండి పాటలు పాడేవారు. మేము సువార్తను ఆ విధంగా దేవుని కొరకు దేవుని మహిమార్థంగా సువార్త పనిచేసాం. దేవుడే ఈ పరిచర్యకు బహుమానించుగా. చివరిలో ఒక మాట ఏంటంటే, ఆయన చూపించిన ప్రేమ మా కుటుంబం వారి కుటుంబం ఎంతో అన్యోన్యంగా ఉంది. యోనాతానా నా సహోదరా, నీవు పోతున్న బాబురావు మాట్లాడుతూ మగవాడు బాబు దేవుని కృపను బట్టి నాకు ఆత్మీయ బిడ్డ కనుక నేను ప్రేమించాను. ఆత్మీయ తండ్రిగా నన్ను కూడా ప్రేమించి ఎంతో సహకరించేవారు. సువార్త సేవకు వెళ్దాం రావాయి అంటే వెనుకంజ వేయకుండా వచ్చేవారు. ఆ విధంగా దేవుడు మమ్మల్ని వాడుకున్నాడు. ఈ బలాఢ్యుడు పెదపూడిలో యేసుపాద గారని ఒక సహోదరు సేవ చేసినారు. మమ్మల్ని ఇద్దరు కోరుకునేవాడు. సువార్త యోధులు వచ్చారయ్యా, సువార్త యోధులు వచ్చారయ్యా అనేవాడు. ఆ విధంగా దేవుని కొరకు ప్రభు మహిమార్థంగా జీవించినాం. ఇంతకన్నా ఎక్కువ సాక్ష్యం చెప్పలేదు, సమయం క్లుప్తంగా ఉంది. ఆయన కుటుంబాన్ని, సోదరును, సోదరు సువాసనను, బిడ్డలను ప్రభు ఆదరించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ కోరుకుంటూ సమయం ఇచ్చిన దేవుని దాసులకు వందనాలు తెలుస్తూ ముగిస్తున్నాను.
వాక్య భాగం చదివి మనం కార్యక్రమం పెడతాం. లూకా సువార్త ఒకటవ అధ్యాయం, లూకా సువార్త ఒకటవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. మనందరి బాగా పరిచయమైన భాగం ఇది. అందరం కలిసి చదువుతాం. లూకా సువార్త ఒకటి ఇరవై మూడు అందరం కలిసి చదువుతాం. అతడు సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళెను. చదవబడిన లేఖనాలు ప్రభువాసు నుంచి మనతో మాట్లాడుగాక. అతడు సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళెను అని. ఒకరోజు అందరం కూడా వెళ్ళవలసిందే, జ్ఞాపకం ఉంచుకోండి. తన ఇల్లు అది ఎక్కడుంది? ఆ ఇల్లు అది సిద్ధపరచబడుతుంది. ఆ ఇల్లు ఇది జకర్యాను గురించి చెప్పబడేటువంటి మాట. ఇది ఆరో వచనంలో మరి జకర్యా ఎలిజబెత్ వాళ్ళు దేవుని యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున నీతి కలిగిన వారై దేవుని యొక్క సేవ చేశారు. అలాంటి జీవితాన్ని మనం కూడా అలవర్చుకొనుట చాలా అవసరము అని దేవుని యొక్క వాక్యం వివరిస్తూ ఉంది. ఆ ఇంటిలోనికి వెళ్ళాలి. ఏ ఇల్లు? దేవుడు సిద్ధపరుస్తున్న ఇల్లు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం మొదటి రెండవ వచనాలు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి, దేవుని విశ్వాసముంచున్నారు, నా యందును విశ్వాసముంచుడి, నేను మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. అది సిద్ధపరిచినటువంటి ఆ నివాసంలో ఉండడానికి ఆయన మరలా వచ్చి మనలను తీసుకుని వెళ్ళాడు. అది నిత్యం ఉండేటువంటి నివాసం. ఆ నివాసంలోనికి వెళ్ళాలి అంటే నీతి కలిగిన జీవితాన్ని కలిగి ఉండాలి.
అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ నీతి కార్యం సంపూర్తి చేయబడడానికి తండ్రి యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చినట్లుగా దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది. అది యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం నాలుగవ వచనం. అక్కడ ఏం రాయబడి ఉంది మనం చూస్తే, తండ్రి నీవు నాకు అప్పగించిన దానిని సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని. దేవునికి మహిమకరమైన విధానంలో మనం ఉండడానికి, తండ్రి యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏదైతే తండ్రి తనకు అప్పగించాడో అది సంపూర్ణం చేసి నిన్ను నన్ను కూడా ఆ నివాసంలో ఉంచడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఆ నివాసంలోనికి వెళ్ళాలి అని అంటే ఇప్పుడు నీతిగా మనం చేయబడాలి, ఆ దేవుని యొక్క ఉద్దేశం. అందుకుగాను యేసు ప్రభు వారు కార్యాన్ని కావించాడు. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం ఇచ్చేటువంటి వివరణ ఏంటంటే, ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతులైన మానవుని నీతిమంతులుగా చేయుటకు నీతిమంతుడైన క్రీస్తు యేసు వారు శరీర విషయంలో చంపబడి ఆత్మ విషయంలో బ్రతికించబడి ఒకేసారి ఆ కార్యాన్ని కావిస్తూ వచ్చాడు. ఇప్పుడు నీతిమంతులుగా చేయబడితే ఆ నిశ్చలమైన రాజ్యంలో ప్రవేశం దొరుకుతుంది. అందుకని ఒకవేళ నీతిహీనతలో జీవితాన్ని కొనసాగిస్తుంటే ఇప్పుడైనా సరే, ఈ క్షణమందైనా సరే, నీ వ్యక్తిగతమైన బాహ్య రహస్య జీవితంలో దేవుని యొక్క నీతిని నెరవేర్చని లోక సంబంధమైనటువంటి పాపంలో కొనసాగుతూ ఉంటే నీ మరణం ఎప్పుడో తెలియదు. ఈ క్షణమందే బాబురావు గారి యొక్క భౌతికాయం ద్వారా దేవుడు ఆఖరిగా నీతో మాట్లాడుతూ వస్తున్నాడు. ఇంకా నీతిహీనతలో ఉన్నావా? పాపభరితమైన జీవితాన్ని కలిగి సాగిపోతున్నావా? యేసయ్యా, పాపిని, అనీతిలో నీతిహీనతలో ఉన్నానయ్యా, నన్ను క్షమించమని ఒక్క మాట నువ్వు క్షమాపణ అడిగితే ఆ నిశ్చలమైన నివాసంలో ఆయనతో కూడా ఉండడానికి దేవుడు నీకు కూడా సహాయం చేస్తాడు. నిన్ను నీతిమంతుడిగా చేయడానికే ఆఖరి బొట్టు వరకు రక్తాన్ని ఆయన కార్చివేస్తూ వచ్చాడు. అందుకనే మరి బాబురావు అన్న పేరు డేవిడ్ బాబురావు అని చెప్తున్నారు. అంటే డేవిడ్ బాబు నాకు కూడా తెలియదు. బాబురావు అన్న నాకు చాలా కాలం నుంచి తెలుసు. నేనంటే చాలా అభిమానించేవాడు. మరి అది ఎట్లా కనెక్ట్ అయ్యామో నాకు కూడా తెలియదు, కానీ అది త్రూ పరిచర్యలోనే కనెక్ట్ అయ్యాం. అది అందుకని నేనంటే చాలా అభిమానం ఆయనకి. నేను మంగళగిరిలో ఉన్నప్పుడు త్రీ టైమ్స్ వాళ్ళ ఇంటికి వచ్చాను. త్రీ టైమ్స్ వాళ్ళ ఇంటికి వచ్చాను. మంగళగిరిలో ఇందాక రవి రవిబాబు సాక్ష్యం చెప్పాడు కదా, రవిబాబు వాళ్ళ ఇంట్లో మీటింగ్ జరిగితే బాబురావు వచ్చాడు. అంటే ఆ మీటింగ్లో నన్ను చూసి చాలా సంతోషపడినాడు, చాలా సంతోషపడ్డాడు. సరే పాటలు పాడడానికి ఆయన కూడా పిలిచాను, రండి అన్నా అని. ఆ తర్వాత ఆ రోజు నాతో నేనే వాక్యం చెప్పాను. తర్వాత అన్నాడు, మరి అన్న మా ఇంటికి, ఆయన నాకంటే చాలా పెద్దవాడు, కానీ అన్న మా ఇంటికి రండి తప్పనిసరిగా అంటే తప్పగా వస్తాం. నేను సిస్టర్ కూడా వాళ్ళ ఇంటికి వచ్చాం. కొన్ని సహోదరి ఇందాక ఏదో చెప్పింది, మాకు సమస్యలు వచ్చినాయి. ఆ సమస్యల్లో ఆ సమస్యలు ఉన్న సందర్భంలో మేము వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు వివరిస్తే దాని కొరకు మేము కూడా ప్రార్థన చేస్తూ వచ్చాం. సరే, ఏదైనా డేవిడ్ బాబురావు గారు తన తరం వారికి సేవ చేసి నిద్రించారని మరొక చోట రాయబడి ఉంది. మనందరూ తెలుసు కదా, అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము ముప్పై ఆరు వచనంలో తేటగా చెప్పబడినటువంటి మాట ఏంటంటే, దావీదు తన తరం వారికి సేవ చేసి నిద్రించి విశ్రమించినట్లుగా రాయబడి ఉంది. దినవృత్తాంతములు ఇరవై తొమ్మిదవ అధ్యాయం, మొదటి దినవృత్తాంతం ఇరవై తొమ్మిది తిరిగి ఆఖరిలో మనం చూసుకునేస్తే ఇరవై ఐదవ వచనంలో ఒక మాట రాయబడి ఉంటుంది. అక్కడ చెప్పినటువంటి మాట, దావీదట ఆనాడు తన తరం వారితో కూడా ఉండి తన తండ్రి దగ్గర నిద్రించినట్లుగా దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. తన దాసుడు నిద్రించాడు, విశ్రమించాడు, నిత్య విశ్రాంతిలోనికి తీసుకొని వెళ్ళబడుచు వచ్చాడు. మరి మన సంగతి ఏంటి? బ్రతుకున్న మన సంగతి ఏంటి? ఈనాడు విడిచినటువంటి ఆ సేవ తన పిల్లలు జరిగించాలి. మరి ఆయన గురించి సాక్ష్యం ఇచ్చినటువంటి వారు చాలా మంది ఉన్నారు. దైవ సేవకులైనటువంటి వారు కూడా ఆయన ప్రేమ గురించి సాక్ష్యం ఇచ్చినటువంటి వారు ఉన్నారు. ఆయన ఎలాగో అనేకులు ప్రోత్సహిస్తూ వచ్చారు, దాని గురించి సాక్ష్యం ఇచ్చారు. అలాంటి సాక్ష్యార్థమైన జీవితాన్ని మనం కూడా అలవర్చుకొని ప్రభు దగ్గరికి మనం కూడా వెళ్ళాలి. అందుకనే మరి భక్తుల యొక్క మరణం చాలా విలువైందని ఆయన రాస్తూ వచ్చాడు. అలా విలువైన మరణాన్ని మనం కూడా పొంది ప్రభు కొరకు ఎదురు చూస్తూ మనకి ఇవ్వబడినటువంటి ఈ సేవను మనం కూడా ఏం చేయాలంట, సంపూర్ణం చేస్తూ దేవునికి పరిపూర్ణంగా మనల్ని మనం అర్పించుకోవాలి. రోమా పత్రిక పన్నెండు మొదటి వచనాలు. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధ పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనవలెనని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బ్రతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. అలాంటి సేవ చేసి ఆయన ద్వారా మరి ప్రీతికరమైన వారిగా ఉండాలి. హెబ్రీ పన్నెండు ఇరవై తొమ్మిదిలో మనం ఆ దైవ కృప కలిగిన నిశ్చలమైన రాజ్యం పొంది దైవ దైవ కృప కలిగినటువంటి వారమై ఆయనకు ప్రీతికరమైన సేవ చేయటం అని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. ఆయనకు ప్రీతికరమైన జీవితాన్ని కలిగి ఉండడానికి మనం నేర్చుకోవాలి. పాట పాడాము ఇందాక, మీరే లోకమునకు వెలుగు, లోకమునకు ఉప్పు మీరే, మనుషుల మీద మంచి క్రియలను కని తండ్రిని మహిమపరచ వినయమున మీ వెలుగు వారికి ప్రకాశింపనీయుడి. అదే ప్రకాశించే జీవితం అంటే సాక్ష్యార్థమైన జీవితం. అలాంటి సేవ మనం కూడా జరిగించి బెరాకాలో సాక్షిగా నిలిపిన తన దాసుని యొక్క భౌతికాయం ద్వారా మనతో కూడా మాట్లాడుచున్నాడు. ఈనాడు ప్రభువా, నేను ఎట్లున్నాను బెరాకాలో, ఇలాంటి సాక్ష్యార్థమైన జీవితాన్ని కలిగి ఉన్నానా లేదా ప్రశ్న వేసుకొని నూతనంగా ప్రభువుకు అర్పించుకొని, ప్రభువా నా మరణం వరకు నేను కూడా అలాంటి యోగ్యమైన సాక్ష్యార్థమైన జీవితాన్ని కలిగి మీ సేవను సంపూర్తి చేయనట్లుగా నన్ను కూడా సిద్ధపరచమని ప్రభువుకు నూతనంగా అర్పించుకొని సాగిపోదుగాక. తన బిడ్డలు కూడా ఇట్టి ఆదరణ పొంది మిగిలిన మిగిలినటువంటి జీవిత దినాల్లో నా తండ్రి ఎలాగో జీవించాడో అలాంటి జీవితాన్ని నేను కూడా కలిగి ప్రభువును మహింపరచినట్లుగా ప్రభు నన్ను సిద్ధపరచునుగా, కానీ ప్రభువుకు అర్పించుకొని ఆయన సేవ చేయనట్లుగా ప్రభు సిద్ధపరచునుగా ప్రార్థన చేసుకున్నాం. దయగల తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఆరాధించి పూజిస్తూ మీ సన్నిధికి వస్తున్నాం. సమయంలో మీరు ప్రేమించి డేవిడ్ బాబురావు గారిని దేవ మహిమలోకి తీసుకున్నారు. ఆఖరిగా తన సేవ తన ద్వారా ఏ సేవ ముగించాలని మీరు ఆశపడుతున్నారు, అది సంపూర్ణం చేయడానికి మీరు ఇష్టపడుతున్నారు. అందుని బట్టి ఘనపరుస్తూ ఆరాధిస్తూ దయగలిగిన మా తండ్రి, మీ దాసుని యొక్క సాక్ష్యార్థమైన జీవితం అనేకులకు ఆశీర్వాదకరంగా, ప్రోత్సాహకరంగా, పురికొల్పునిచ్చేదిగా, దయగల తండ్రి దైవ ప్రేమను పంచేదిగా ఉన్నట్లుగా మీరే సిద్ధపరిచి దీవించండి. సమాజంలో ఎంతో మాదిరికరమైన జీవితాన్ని కలిగి సాగిపోనట్లుగా దయగల దేవా ప్రతి బిడ్డను కూడా మమ్మల్ని అందరినీ కూడా సిద్ధపరిచి అంగీకరించండి. తన పిల్లలకు ఆదరణ కలిగించండి. అరవై ఎనిమిదవ కీర్తన ఐదవ వచనంలో మీరు సెలవిస్తూ వచ్చారు. దయగల తండ్రి, తన పరిశుద్ధాలయంలో దేవుడు తండ్రి లేని వారికి తండ్రి అని మీరు వాగ్దానం చేశారు. అలా తండ్రి లేని లోటును వారికి కూడా తీర్చి దీవించండి. ఇంకా ఎవరైతే నీతిగా చేయబడలేదో అటు వారిని ప్రభు నీతిమంతులుగా చేయడానికి మీరు ప్రేమించి కలవరసిలో ప్రాణమిచ్చారు. అంటే సత్యాన్ని వారు కూడా ఎరిగి నీతిగా చేయబడి ఆ నిత్యమైన రాజ్యంలో ప్రవేశించినట్లుగా సహాయపడు. యేసయ్య పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. గమనించండి, పాట పాడడానికి రండి. ఒక పాట పాడుతూ ఉంటాం. ఆఖరిగా ఎవరైతే చూడాలని ఆశిస్తున్నారో వాళ్ళు నెమ్మదిగా లైన్లో వచ్చి చూడాలి. ఇక సాక్ష్యాలు ఎవరికి ఏమో ఏమనుకోవద్దు, సారీ. ఆ తర్వాత మరో ప్రత్యేకమైన ప్రకటన ఉంది. సహోదరి కుమారి సిస్టర్ మీ అందరికీ తెలుసు కదా, ఎక్కడుంది? చంద్రరావు తోట రైల్వే ట్రాక్ ప్రక్కన ఆ సహోదరి కూడా మహిమలోని పిలువబడినారు. ఈ రోజు సాయంకాలం ఐదు గంటలకు ఆ భూస్థాపన కార్యక్రమం జరుగుతుంది. మరి సహోదరి కుమారి సిస్టర్ గారు మహిమలోని పిలువబడినారు. మరి ఆ భూస్థాపన కూడా ఇదే రోజు సాయంకాలం ఐదు గంటలకు చంద్రావతి తోటలో జరగనై ఉంది. మరి అందరం కూడా రావాల్సిందిగా, ఆ కుటుంబం కూడా ప్రార్థించవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నా. ఇక్కడ పాట పాడు చూడగా ఆఖరిగా చూడాలనుకున్న వారు చూసి నెమ్మదిగా వెళ్ళిపోండి. చెప్పులు వేసుకుని ఎవరు లోపలికి రాకూడదు. చెప్పులు బయట ఎడవాలి. పూల దండ పూలదండలు కానీ ఎవరు తేవద్దు, అవి ఉంటే బయట ఇచ్చేయండి.
తర్వాత మరి మనం ఇప్పుడు బలిలోకి వెళతాం. బలి అయిపోయిన తర్వాత అందరూ కూడా ప్రియుల గృహానికి వస్తే అక్కడ మనం ప్రార్థన చేస్తాం. అందరికీ అక్కడ వారు భోజన ఏర్పాట్లు కూడా చేస్తూ వచ్చారు. ఎవరు ఇబ్బంది పడద్దు. దగ్గర దూర ప్రాంతాల్లో వచ్చినటువంటి వారందరూ కూడా నేరుగా మళ్ళీ మరి డేవిడ్ బాబురావు గారి ఇంటి దగ్గర వెళ్తాం. అక్కడే అందరికీ కూడా వాళ్ళు మరి భోజనం కూడా సిద్ధం చేశారు. ఒక పాట పాడతాం. ప్రియ యేసు రాజుని చూచిన చాలు అనే పాట పాడుతుండగా నెమ్మదిగా వచ్చి చూచి వెళ్ళండి. లైన్లో వచ్చి చూచి వెళ్ళండి. సార్, ఏడు వందల ఇరవై ఒకటో పాట, ఏడు వందల ఇరవై ఒకటి పాట సంఖ్య ఏడు వందల ఇరవై ఒకటి. ఈ పాట పాడుతూ ఉండగా మీరు వచ్చి నెమ్మదిగా చూచి వెళ్ళవలసిందిగా మనవి చేస్తున్నాం. ఆ తర్వాత మన సమాధి దగ్గర కూడా ఇంకా.